దేశంలో ఎన్నికల వేడి రగులుకుంటోందా? సార్వత్రిక ఎన్నికల కోసం ప్రధాన పార్టీలు ముమ్మరంగా కసరత్తు చేసేందుకు సమాయత్తమవుతున్నాయా? ప్రజలను ప్రసన్నం చేసుకునేందుకు పార్టీ అధినేతలు పావులు కదపనున్నారా?
దేశంలో ఎన్నికల వేడి రగులుతోంది. రాబోయే లోక్సభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలు అమిత్ షా, కేసీఆర్, రేవంత్ రెడ్డి సభలు నిర్వహించి ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడనున్నారు. ఈ మేరకు రూట్ మ్యాప్ ఖరారు చేసుకున్నారు. దేశంలో త్వరలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు సాధించాలని పట్టుదలగా ఉన్నారు. మొదటగా సీఎం రేవంత్ రెడ్డి విషయానికొస్తే మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా మహిళలకు వడ్డీ లేని రుణాలు అందించే ప్రోగ్రాంలో పాల్గొననున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటనకు 2 రోజుల ముందే రేవంత్ రెడ్డి మహిళా ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో ఇక్కడ నుంచి అత్యధిక సీట్లు సాధించాలని రేవంత్ భావిస్తున్నారు. దీనికోసమే మహిళలను ప్రసన్నం చేసుకోవాలనే ఉద్దేశంతో సమావేశం నిర్వహించి వారిలో ఉత్తేజం నింపనున్నట్లు సమాచారం. మరోవైపు బీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ కదనభేరి పేరుతో కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల కోసం బహిరంగ సభతో శ్రీకారం చుడుతున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా అసెంబ్లీ ఎన్నికల్లో పోయిన పరువు నిలబెట్టుకోవాలని చూస్తున్నారు. దీనికోసమే నేతలకు దిశానిర్దేశం చేయాలనే ప్రణాళిక తయారు చేస్తున్నారు. ఓట్లు రాబట్టుకునే ప్రయత్నంలో భాగంగా నేతల్లో ఉన్న భయాలను పోగొట్టనున్నారు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలని భావించి కరీంనగర్ నుంచే ఎన్నికల సంగ్రామం మొదలుపెట్టేందుకు గులాబీ బాస్ రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం దేశంలో బీజేపీ హవా నడుస్తోంది. ఈ నేపథ్యంలో దక్షిణ భారతదేశంలో అధిక స్థానాలు దక్కించుకోవాలని కమలదళం కూడా ఆలోచిస్తోంది. కేంద్ర మంత్రి అమిత్ షా ఎల్బీ స్టేడియంలో విజయ సంకల్ప సమ్మేళనం పేరుతో సమావేశం నిర్వహించనున్నారు. బీజేపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నింపి లోక్సభ ఎన్నికల్లో విజయ దుందుబి మోగించాలని పట్టుదలగా ఉన్నారు. త్వరలో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడుతుందనే ఉద్దేశంతో నేతలు పరుగులు పెడుతున్నారు. తెలంగాణలో సుడిగాలి పర్యటనలు చేసి ప్రజలను తమకు అనుకూలంగా మలుచుకోవాలని ఉవ్విళ్లూరుతున్నారు. ఇలా ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా రాజకీయ పార్టీలు తమ ప్రభావం చూపించాలని భావిస్తున్నాయి. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో పైచేయి సాధించాలని భావిస్తున్నాయి. పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకుని విజయం సాధించాలని ప్రణాళికలు రచిస్తున్నాయి. దీనికోసం అహర్నిశలు శ్రమిస్తున్నాయి. తాము ప్రకటించిన పథకాలే తమను గెలిపిస్తాయని ధీమాగా ముందుకు వెళ్తున్నాయి. దీంతో రాబోయే ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారనున్నట్లు తెలుస్తోంది. చూడాలి మరి ప్రజలు ఎవరికి పట్టం కడతారనేది.